హాయ్ అండి అందరికీ, ALA AMMULUTHO channel స్వాగతం అండి. ఇవాళ వీడియో వచ్చేసి మొన్న వీడియో పెట్టాను కదండి పట్టు లంగా జాకెట్టు. ఆ వీడియో లంగాది పెడదాం అనుకునేప్పట్లో వీడియో అనేది డిలీట్ అయిపోయిందండి. చాలా బాధ వేసింది అనమాట. ఏం చేయాలో అర్థం అవ్వలేదు. ఆ టయానికి వేరే వాళ్ళు లంగా తీసుకొచ్చారండి కుట్టమని. ఇక అందుకని తర్వాత నేను ఈ వీడియో అనేది తీసాను. ఇది లాంగ్ లాంగ్ ఫర్ లాంగ్దండి లంగా. కాకపోతే ఈ లంగాకి ముందు ఏంటంటే ఈ లంగా కుట్టుకునేటప్పుడు మనం ఫస్ట్ అనేది ఇదిగోండి ఇలా కుచ్చులు అనేది ముందు మనం నడుము లూజ్ చూసుకుని కుచ్చులు అనేది ఇలా పెట్టేసుకోవాలండి. ఇదిగోండి ఇలా చూపిస్తున్న విధంగా మనకి ఎంత సైజు కావాలో కుచ్చులు అనేది ఫస్ట్ మార్కింగ్ వేసుకుని ఒక్కొక్క కుచ్చు కూడా సేమ్ అంతే లాంగ్ ఉండేటట్టు పెట్టుకోవాలండి. నేనైతే పెట్టేసుకుని పెట్టేస్తున్నాను అనమాట. కొలత ఇలా అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఈ లంగా ఏంటంటే పాత మా చిన్నప్పుడు ఎక్కువ వేసేవారండి లంగా జాకెట్లు, వాణి లంగా ఇవి. ఈ టైపు ఏంటంటే ఇప్పుడంటే వేరేగా వేస్తున్నారు కానీ అప్పుడైతే ఇలాగ వేసేవాళ్ళు అనమాట. దీనికి లైనింగ్ వేయరండి. లైనింగ్ వేయకుండా ఏంటంటే లోపల మన శారీ పెట్టి కూడా ఉంటుంది కదా, అది వేసుకుంటారండి. ఇగోండి కుచ్చులు అనేది సేమ్ ఇలాగే ఒకే సైజులో ఒకేలాగా ఈ కుచ్చులు అనేది పెట్టేసుకుంటే మనకి ఇప్పుడు నడుము లూజ్ అనేది చూసుకుని మనం డాట్స్ అనేది వేసేసుకుంటే టాకాల కింద సింపుల్గా అనేది లంగా అయిపోద్దండి. ఈ లంగా చాలా సింపుల్ అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా రాని వాళ్ళైనా ఇది ఈజీగా నేర్చేసుకోవచ్చండి. ఇదిగోండి లూజ్ చూసుకుంటున్నాను. నాకు 18 వచ్చిందనమాట లూజు. నేను 18 పెట్టుకున్నాను. 18 అంటే రెండు 18 లెక్కేసుకోండి. నేను రెండు మడతల మీద 18 లెక్కేసాను. అలాగనేది లెక్కేసుకున్నాను అనమాట. మీకు నడుము లూజ్ ఎంత ఉంటే దాన్ని రెండు భాగాలు చేసుకుని రెండు మడతల మీద లెక్కేసుకోవాలండి లంగా. ఇంకోండి ఇక్కడి నుంచి ఇక్కడికి 6 ఇంచులు అనేది డాట్ పెట్టుకోవాలండి. చూపిస్తున్న విధంగా ఇలాగనేది 6 ఇంచులు అనేది డాట్ పెట్టుకుంటే ఏంటంటే కరెక్ట్గా నడుము ఫిట్టింగు ఎదర చాలా బాగుంటుందండి. ఇప్పుడంటే కొంచెం మనకి బొజ్జ కింద పొట్ట వస్తుందండి. ఇది వరకు వాళ్ళకి ఇప్పుడు కొంతమంది ఉన్నారండి సన్నగా ఉన్న వాళ్ళకైతే అది అలా ఫిక్స్ అయిపోద్దండి. చక్కగా లంగవాణికి చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలాగ 6 ఇంచులు అనేది పెట్టేసుకుని ఇక్కడ దాకా కుట్టుకుని ఇక్కడ కింద టాకా అనేది లాక్కోవాలండి. కింద ఇక్కడ టాకా లాక్కుని మళ్ళీ ఇదివరకు అయితే క్రాస్గా వేసేవాళ్ళు అండి కుట్టు అనేది. ఇప్పుడు క్రాస్గా అవసరం లేదు, స్ట్రైట్గా అనేది కుట్టుకుని అక్కడ కొంచెం రఫ్ చేసుకుంటే సరిపోద్దండి. ఇంకోండి ఇలాగా నేను చూపిస్తున్న విధంగా చూపిస్తున్నాను చూస్తారా.
అసలు పట్టు లంగా జాకెట్కే చూపిద్దాం అనుకున్నానండి, మరి ఎలా డిలీట్ అయిపోయిందో వీడియో. చాలా బాగా వచ్చిందండి అసలు వీడియో, నాకు చాలా బాధ వేసింది. పండగ టైంలో బ్లౌజ్ ఒకటే వీడియో పెట్టాను, లంగా పెట్టలేదు అసలు. నేను కొంచెం చదువుకోలేదండి. ఆ పైన సరే నేను ఇలా వీడియోలు తీసుకుంటే ఎప్పుడు కూడా డిలీట్ అనేది చేసుకోలేదు. కాకపోతే ఎలా డిలీట్ అయిపోయిందో తెలియలేదు నాకు. చాలా బాధ వేసింది. ఒక వీడియో చాలా చాలా బాగా వచ్చిందండి, దానికోసం చాలాసేపు కష్టపడ్డాను, వాయిస్ ఇచ్చుకున్నాను, ఇదంతా చేసుకున్నాను, అసలు అంతా చేసుకుని పెట్టుకున్న వీడియో మరి ఏమి నొక్కానో ఏమనో తెలియదు కానండి, డిలీట్ అయిపోయింది అనమాట వీడియో. నాకైతే చాలా బాధ వేసింది, ఎందుకంటే కష్టపడి తీసుకుంటున్నానండి వీడియోలు. ఇటు మిషన్ కుట్టుకుంటా, ఇటు ఇంట్లో పని చేసుకుంటా, ఇటు వాయిస్ ఇచ్చుకుంటా, అది సెట్ చేసుకుంటా, మళ్ళీ అసలు అనేది ఆ వీడియో డిలీట్ అయిపోయే వాళ్ళు చాలా బాధ వేసింది అనమాట నాకు. అసలు మీరు అనుకుంటారు కానీ యూట్యూబ్ చేసే వాళ్ళకి చాలా కష్టం అండి. కొంతమందికి వస్తే కొంతమంది వీడియో అనేది చక్కగా చేసేస్తూ ఉంటారు. నేనైతే ఆ వీడియోస్ ప్రతిదీ కూడా నేనే చేసుకోవాలండి. వీడియో నేనే మొత్తం అన్నీ నేనే చేసుకుంటానన్నమాట. అందుకని ఎలా డిలీట్ అయిందో తెలియదు కానండి, అసలు డిలీట్ అయిపోయింది. సారీ అండి ప్రతి ఒక్కరికి, ఆ వీడియో పెడదాం అనుకునేటప్పటికి డిలీట్ అయిపోయింది అనమాట. కానీ ఎలాగో ఇంకో లంగా వచ్చిందండి, దాని ద్వారా ఈ వీడియో అనేది తీసి పెడుతున్నా. ప్రతిదీ కూడా ఇదిగోండి ఇలాగనేది వీడియో ఇలాగనేది 6 ఇంచుల కాడికే చూపిస్తున్న కాడికే ముందు మనం పెట్టేసుకున్న తర్వాత ఇలా 6 ఇంచుల కాడికి అక్కడ రఫ్ అనేది చేసేసుకుని మనం మొత్తం చుట్టూరు ఎలా కుచ్చులు పెట్టుకుని అలా పెట్టుకుని రఫ్ అనేది చేసేసుకోవాలండి. ఇది లంగా మాత్రం చాలా చాలా ఈజీ అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే నేర్చేసుకోవచ్చు ఈజీగా. ఇదేంటంటే కొంతమంది ఇస్త్రీ చేసుకుంటారు, కొంతమంది అయితే ఇస్త్రీ చేసుకోరనమాట. ఎందుకంటే టాకా కింద వరకు అది మనకి కుచ్చు అనేది కింద వరకు ఒకేలా తీసుకొచ్చి అక్కడ అనేది ఇచ్చేద్దండి. అందుకని ఇస్త్రీ అవసరం లేదు. నేను మీకు ఇలా కుట్టి చూపిస్తున్నాను కదా, ఇస్త్రీ చేసి కూడా ఒక వీడియో పెడతాను. ఎలాగొచ్చిందో మీరు కామెంట్ అనేది చేయండి. కొంచెం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని మంచి వీడియోలు తీస్తూ ఉంటా. ఈ దసరా వలన కొంచెం వీడియోస్ లేట్ అయినాయండి, ఏమనుకోవద్దు, కొంచెం వర్క్ ఉండి. కానీ అక్కడికే షార్ట్స్ అనేది కొంచెం చిన్న చిన్నవి పెడతా ఉన్నాను. కానీ ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే ALA AMMULUTHO channel ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం నాకు సపోర్ట్గా ఉంటే మరిన్ని మంచి వీడియోలు కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉంటే నాకు తీయాలనే ఇంట్రెస్ట్ ఇంకా బాగా వస్తుందని. చూసారా ఎంత బాగా వచ్చిందో లంగా అనేది. ఈ లంగా అనేది ఇలా కుట్టుకుంటే ఏంటంటే చాలా నీట్గా ఉంటుందండి. మీరు ఇస్త్రీ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, చూసారా ఎంత బాగా వచ్చిందో. పైన అనేది మనకి ఇస్త్రీ చేసుకున్నా పర్లేదు, ఇస్త్రీ చేసుకోకపోయినా చాలా బాగా వస్తుందండి ఈ లంగా అనేది. ఇప్పుడు కుచ్చుల లంగాలు అక్కడ బెల్ట్ అనేది వేస్తున్నారండి. మా చిన్నప్పుడు అయితే బెల్ట్ వేసేవాళ్ళు కాదనమాట, ఇలా కుట్టేవాళ్ళు. ఇది లోపల పెట్టి కుట్టు వేసుకుంటే సరిపోద్ది. బెల్ట్ అనేది వేసుకునేటప్పుడు ఏంటంటే మనం బెల్ట్ కంపల్సరీ లైనింగ్ అనేది వేయాలన్నమాట, లేకపోతే బాగోదండి. అందుకనే చెప్తున్నా. ఇదిగోండి ఇలాగనేది ఇదేమో మనకి మన బొందు కుట్టుకుంటాం కదండి, బొందు తాడుకండి ఇది. మనకి ఇది కొంచెం ఇలాగనే తీసుకుని తాడు అనేది 2 రౌండ్లు తిప్పుతాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా అనేది మనం తాడు అనేది తీసుకోవాలండి. చాలా ఈజీగా అనేది కటింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. లంగాకి అసలు మీరు ఎప్పుడు కూడా ఇబ్బంది పడే అవసరం లేదు. అసలు ఇలాంటి లంగాకి చాలా ఈజీ ప్రాసెస్గా అయిపోద్ది అనమాట. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు అనుకుంటారు ఎంత ఈజీ అయినా ఈ లంగా కుడతాం అనేది, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ALA AMMULUTHO channel చూడండి. మీరు ఎంకరేజ్ చేస్తే నాకు ఇంకా ఫాస్ట్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇంకోండి ఇలా కొలత అనేది తీసుకుని చూపిస్తున్న విధంగా 18 నేను కరెక్ట్గా అక్కడికి అనేది కొలత పెట్టుకుని మార్కింగ్ అనేది చేసేసుకుని ఇక్కడ కొంచెం జాయింట్ అనేది చేసుకుంటున్నానండి. కొంచెం లాంగ్ ఉండాలి కదండి, మనం చుట్టూ రౌండ్ తిప్పుతాం తాడు అనేది, ఆ తాడుకు కొంచెం అటు ఇటు కూడా ఒకేలాగా అనేది వేస్తున్నాను అనమాట. ఆ తాడుకి సేమ్ అటు ఇటు కూడా ఒకేలాగా రావాలండి తాడు. అప్పుడే అటు రెండు వైపులా తిప్పుకున్నప్పుడు మనకి నీట్గా అనేది ఉంటుంది అనమాట. ఇదిగోండి అలాగా చూసారా, ఇంకోండి ఎలాగనేది కుట్టేసుకున్న తర్వాత నేను మార్కింగ్ పెట్టాను చూసారా మీరు. ఇంకోండి మార్కింగ్ పెట్టిన కాడ కరెక్ట్గా అనేది ఇలా పెట్టేసుకుని మీరు కుట్టుకెళ్ళిపోతామేనండి ఈజీగా. మీరు ఇలా కుట్టుకెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి చూపిస్తున్న విధంగా చాలా ఈజీగా అనేది అయిపోద్దండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, మీరే అంటారు. ఇక్కడ ఏంటంటే నేను తిరగేసానండి కొంచెం క్లాత్ అనేది, అందుకని మళ్ళీ ఇక్కడ జాయింట్ అనేది చేసుకుంటున్నా. అక్కడ కటింగ్ చేసి మీరు కుట్టిందంతా ఉడతీ అవసరం లేదండి. కటింగ్ ఉంటే కటింగ్ చేస్తే అక్కడ నుంచి అనేది మీరు మళ్ళీ మొదలెట్టేసుకోవచ్చు కుట్టుకుంటూ. ఇదిగోండి ఇక్కడ వరకు ఇలాగనేది కుట్టేసుకోవచ్చండి. నేను పీసులు ఎక్కువ వచ్చేస్తుందండి ఇది. ఇక్కడ వరకు కుట్టేసుకుని ఇక్కడ ఒక చిన్న రఫ్ చేసేసుకుని ఇంకోండి ఇక్కడ ఎండింగ్ అయిపోయిందండి. ఇక్కడ నుంచి తీసాం కుట్టేసాం కదా ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి ఏంటంటే మనం తాడు కుట్టుకుంటాం కదండి, ఇక్కడ నుంచి తాళ్ళ కుట్టుకుని ఇది లోపలికి అనేది మడతెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి తాళ్ళ కుట్టుకుని ఇలాగ మీరు తాడు సేమ్ ఎలా కుట్టేసుకుంటారు అలాగే కుట్టుకెళ్ళిపోవాలంటే సేమ్. ఇదిగోండి అలా పెట్టేసి మడతెట్టేసుకుంటా మీరు ఇలాగనేది కుట్టుకెళ్ళిపోతే ఈజీ ప్రాసెస్లో మీకు లంగా అనేది అయిపోద్ది చుట్టూరు. కానీ శారీ పెట్టుకోటు మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి లోపల, లేకపోతే మీకు లుక్ అనేది అస్సలు రాదనమాట. దీనికి మనం లైనింగ్ వేయం, ఇలాంటి లంగాలకి లైనింగ్ వేస్తే ఇంకా లావు కనిపిస్తారండి.
మనం శారీ పెట్టికోటు కనుక వేసుకుంటే చాలా స్మూత్గా ఉంటుంది, మనం చూస్తా కూడా ఎబ్బెట్టుగా ఉండదండి, చాలా బాగుంటుంది. ఒకసారి వేసుకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో లేట్ అయినందుకు సారీ అండి, నా ఈ వీడియో డిలీట్ అయిపోబట్టి నేను వీడియో లేట్ చేశాను అనమాట. ఇది కూడా వేరే వాళ్ళది, ఇదంటే తల్లి మదర్ అండ్ డాటర్ డ్రెస్ అండి. ఇది నేను నిన్న వీడియోలో పెట్టాను, చిన్న పాపదే గౌన్, అమర బేబీ ఫ్రాక్ అది. ఇది నాకు మెటీరియల్ ఇచ్చేసారనమాట. దాంట్లో కొంచెం అనేది తీసి ఆ పాపకి గౌన్ కుట్టానండి. కనవాది వాళ్ళ మదర్కి జాకెట్ లంగా కుట్టానండి. ఈ రెండు కూడా మీకు నేను సపరేట్గా వీడియో తీసి పెడతానండి. ఇది మాత్రం నేను మొన్న లంగా పట్టు లంగా జాకెట్ చూపించాను కదండి, దానికి ఫొటోస్ యాడ్ చేస్తున్నానండి. వీడియోస్ మొత్తం డిలీట్ అయిపోయినాయి కాబట్టి నేను తనకి వేసి చూపించిన ఫొటోస్ వీడియోస్ ఉన్నాయండి, ఫొటోస్ ఉన్నాయి, ఆ ఫొటోస్ పెడతాను. సేమ్ లంగా అలాగే ఉంటుందండి. ఆ లంగా గురించి నేను అనేది ఈ వీడియో తీసాను అనమాట. ఇది మదర్ అండ్ డాటర్ డ్రెస్ కదండి, ఈ రెండు కలిపి నేను సపరేట్గా చూపిస్తాను మీకు. మీరు చూస్తారు కదా, చాలా బాగా వచ్చిందండి. ఈ లంగాకి ఎలాగా అనుకునేటప్పుడు వేరే వాళ్ళు లంగా తెచ్చి ఇచ్చారండి వాళ్ళకనేది. ఇంకోండి సేమ్ బొంద అనేది చూసారా, తాడు అనేది ఇలా వేసేసుకోవాలండి. తాడు అనేది వేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, అసలు చూస్తాక లుక్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో చిన్నపిల్లలు కనుక్కుంటే ఇలాగ ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారా, ఒక్కొక్కటి పట్లంగా ఏంటంటే నేను రెండో కుట్టు కూడా వేసేసుకుంటున్నానండి. కొంచెం లావుగా ఉంటాయండి క్లాతులు అనేది. అప్పుడు మనం ఇలాగనేది పెట్టుకుంటే మీరు ఇస్త్రీ లేకపోయినా సరే లుక్ అనేది సూపర్ ఉంటుందండి. అసలు చూడండి కావాలంటే మనం అయితే పైన బెల్ట్ వేసుకుని ఇస్త్రీ చేసుకునే కన్నా ఇలా కుట్టుకుంటే మీకు ఈజీ ప్రాసెస్లో చాలా బాగుంటుందండి. మీకు తొందరగా పని అవుతుంది, లైనింగ్ అవసరం లేదు, లోపల శారీ పెట్టి కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఈజీ ప్రాసెస్ అండి. లైనింగ్ కూడా ఎక్కువ కొనవసరం, ఒక 120 రూపాయలు పెట్టి లోపల మన శారీ పెట్టి కుట్టుకుంటే సరిపోద్ది. ఇదిగోండి అయిపోయింది. ఈ పక్కన అనేది చూసారా ఎంత బాగా వచ్చిందో. మనకి ఇస్త్రీ అవసరం లేదండి అసలు. చూసారా కుర్చీళ్ళు అనేది ఎంత చక్కగా నిలబడ్డాయో. ఇలాగనేది మనం ఇంకా ఇస్త్రీ చేసుకుంటే ఇంకా లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి చివరి ఎలా వచ్చిందనమాట. ఇంకోండి ఎలా ఉందో. ఇది మదర్ అండ్ డాటర్ డ్రెస్ అండి. కాకపోతే నేను పట్లంగా జాకెట్ వీడియో డిలీట్ అయిపోబట్టి ఈ లంగా అనేది మీకు సపరేట్గా చూపిస్తాను. ఇది ఇద్దరికి కుట్టినవి కూడా నేను వీడియో తీసి అనేది మీకు చూపిస్తాను నీట్గా. ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఎలా ఎంతైతే పెట్టుకున్నాం 6 ఇంచులు, ఇక్కడ నుంచి 6 ఇంచుల కాడ నుంచి ఇక్కడ అనేది క్లోజ్ చేసుకోవాలండి. రెండు క్లాత్లు కలిపేసుకుని క్లోజింగ్ అనేది చేసేసుకుంటే మనకి అయిపోద్దండి. చాలా సింపుల్గా అనేది అయిపోద్ది. నేను మీకు వీడియో తీయాలి కాబట్టి ఇంత టైం పట్టిందండి, లేకపోతే ఫాస్ట్గా అనేది అయిపోద్ది. మనకు ఒక అరగంట పావుగంట పడద్దండి అంతే. కుర్చీలకే కొంచెం లేట్ అవుద్ది రఫ్ చేసుకునేటప్పుడు, చాలా తొందరగా అనేది అయిపోద్ది అనమాట. ఇంకోండి రెండో కుట్టు అనేది వేసాను, మీకు చూపిస్తాను చూడండి లంగాను. నేను దీని మీద బ్లౌజ్ అనేది ప్రిన్సెస్ కట్టెట్టి కుట్టానండి. ప్రిన్సెస్ కట్టెట్టి పలకల మేడ ఎట్టేసి స్పేర్ నెక్ కట్టేసి కుట్టేసాను అనమాట. చాలా బాగా వచ్చింది. నేను రెండు కలిపి వీడియోస్ తీసి తర్వాత పెడతాను. ఈ వీడియోలో మాత్రం నేను మన కుట్టిన పట్టు లంగా ఎలా వచ్చిందనేది ఇలా కుట్టాను కాబట్టి అది ఎలా ఉందో మీకు అనేది చూపిస్తాను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నాకు వీడియో తీయటానికి చాలా టైం పట్టిందండి, ఎడిట్ చేసుకుంటే చాలా టైం పట్టేస్తుంది. మీకు నచ్చితే కనుక ఒక్కసారి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ALA AMMULUTHO channel చూసారంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటాను. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో లంగా అనేది, చాలా బాగా వచ్చిందండి. నేను ఇది gown mother and daughter photos మీకు తర్వాత వీడియో షేర్ చేస్తానండి తీసి. ఇదిగోండి చాలా బాగా కుదిరిందండి లంగా అనేది. నేను ఇస్త్రీ చేసి కూడా చూపిస్తాను, ఇప్పుడు ఎలా చూపించాను కదా. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి దాని మీద మదర్ డాటర్ అన్నది నేను గౌనును ఇదిని ఒకేసారి రెండో వీడియో తీసి పెడతాను అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగా కుదిరింది, కుర్చీలు కూడా చాలా బాగా వచ్చినాయండి. అసలు మీకు నచ్చితే ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్. ఇంకోండి చూసారా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్. ఎంత ఈజీ ప్రాసెస్లో మనకి ఇస్త్రీ ఉన్నా లేకపోయినా సరే ఇలా ఈ లంగా పోతే అస్సామండి, అసలు నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది అనమాట. మీకు నచ్చితే ఒకసారి చూసి మీరు కూడా ఇలా నేర్చేసుకోండి. ఇంకా పలకలు మెడ పెట్టానమాట. ఇది నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి పక్కన పిక్ పెడతాను చూడండి. ఇదిగోండి ఇది లంగా కుట్టిన వీడియో డిలీట్ అనేది అయిపోయింది అనమాట. లంగా మాత్రం చాలా బాగా కుదిరిందండి. బ్లౌజు లంగా పొడవు జాకెట్ అనమాట, చాలా చాలా బాగా వచ్చింది. మీకు నచ్చితే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారా వీడియో అనేది డిలీట్ అయిపోయింది అనమాట. వీడియో కూడా తీసానండి వేసుకున్నది, చాలా బాగా వచ్చిందనమాట. ఫొటోస్ ఉంటే మీకు షేర్ చేస్తున్నా, మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. సరేనా ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు అనేది ఉంటా. బాయ్ అండి.